అందరికీ నమస్తే అండి. వినేవాళ్ళు ఉంటే వీళ్ళు ఎవరినైనా సరే ఎదవలు చేస్తారండి వీళ్ళు. ఈరోజు సాక్షిలో మా ఈశ్వర్ గారు చెప్పే పాఠాలు ఇక్కడ ఏం చెప్తాడంటే, అసలు ఎక్కడా కూడా నెయ్యిలో కల్తీ జరిగినట్టు ఆధారాలు లేవు, ఏ రిపోర్టు చెప్పలేదు, మరి ఎక్కడ ఉంది అని అడుగుతాడు. మరి ఎన్డీడీబీ రిపోర్ట్లో ఉంది కదా అని చెప్పేసి మీరు అడుగుతారా? దానికి కూడా నా దగ్గర సమాధానం ఉంది. పశువులకు పెట్టిన దానాలో ఫిష్ ఆయిల్ కానీ బీఫ్ టాలో కానీ ఈ లార్డ్ కానీ కలిసినా సరే నెయ్యి క నెయ్యిలో కల్తీ జరిగే అవకాశాలు ఉన్నాయని మాట్లాడుతున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి ఆ దగ్గర కూడా.
పవిత్రమైన లడ్డూలో జంతువుల కొవ్వు ఉందా లేదా తేల్చాలంటే ముందుగా ఎన్డీడీబీ రిపోర్టు చూడాలి. టార్చ్ లైట్ వేసి వెతికినా, భూతద్దం పెట్టి చూసినా, టెలిస్కోప్ పెట్టి పరిశోధన చేసినా మీకందులో యానిమల్ ఫ్యాట్ అన్న మాట కనిపించదు. మరి fish oil, beef tallow, palm oil అని ఏదో కనిపిస్తోంది కదా అంటారా? ఎస్, పశువులకు మనం పెట్టే దాణాలో ఇవేమైనా ఉంటే లేదా వాటికి సరైన పోషకాహారం ఇవ్వకపోయినా
ఇక్కడ ఏమంటున్నాడు చూసారా? పశువులకు మనం పెట్టే దానాలో ఈ ఫిష్ ఆయిల్ కానీ బీఫ్ టాలో కానీ ఈ లార్డ్ కానీ ఏవైనా ఉంటే నెయ్యిలో కల్తీ జరిగే అవకాశాలు ఉన్నాయంట. ఆడు చెప్పే మాటలు అది. ఈశ్వరా, నువ్వు అసలు జర్నలిస్ట్ అట్టగా మాకు అర్థం కావట్లా. ఇంకా మాట్లాడు.
వాటితో తయారైన నెయ్యిలో నాణ్యత ఉండదని ఎన్డీడీబీ రిపోర్ట్ చెబుతోంది. అంతేకాని ఆ నెయ్యి
నిజంగా నిజంగా నేను చెప్తున్నా, నువ్వు జర్నలిస్ట్ అయితే కాదు. ఒక ఆవో పదావుల నుంచో తీసిందైతే కాదు. ఇప్పుడు టన్నుల కొద్దీ నెయ్యి తయారీ కావాలంటే కొన్ని లక్షల లీటర్లు పాలు కావాలి. నువ్వు చెప్పినట్టుగా దానాలో కల్తీ ఉందనుకో, వాటికి అందించే పోషకాహారాలు ఏదైనా తేడా జరిగిందనుకో, ఒక ఆవుకు పెడతారో పది ఆవులకు పెడతారో, పోనీ ఒక వంద ఆవులు వేసుకో, ఒక పెద్ద ఫామ్ అనుకో, ఒక వంద ఆవులు పెరుగుతుందనుకో, పోనీ ఒక వంద ఆవులు వేసుకో, కొన్ని లక్షల లీటర్ల పాలన్నా ఒకటి రెండు ఆవు కాదు నువ్వు చెప్పేది, ఒకటో రెండో లేదంటే పది ఆవులో ఒక యాభై ఆవులో కాదు నువ్వు చెప్పేది. కొన్ని లక్షల లీటర్ల పాలల్లో కల్తీ ఎలా జరుగుద్ది అంటున్నా. కొన్ని వేల ఆవులు కావాలి, కొన్ని వేల పశువుల నుంచి సేకరించాలి పాలు. అన్ని లక్షల లీటర్లన్నా కొన్ని వేల ఆవుల నుంచి కానీ కొన్ని వేల పశువుల నుంచి సేకరించాలి. ఏమైనా బుర్రని మాట్లాడుతున్నావా? కొంచెం అయినా సరే తెలుగుండే మాట్లాడుతున్నావా? పశువులకు పెడతారని ఎవడన్నా ఫిష్ ఆయిల్ కానీ బీఫ్ టాలో కానీ ఈ లార్డ్ కానీ మనం పెట్టే దానాలు అని చెప్పేసి అన్నావు కదా, ఎవరైనా పెడతాడా? అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు ఇక్కడ? నిన్నటిదాకా ఏమని చెప్పారు మీరు? నిన్న మొన్న మీరు చేసిన డిబేట్లు ఏంటి? గత నాలుగు రోజుల క్రితం మీరు చేసిన డిబేట్ ఏంటి? ఏమని మాట్లాడారు మీరు? సత్యమేవ జయతే, న్యాయం గెలిచింది, సుప్రీంకోర్టు చంద్రబాబు నాయుడు గారిని రెండు చెంపలో వాయించింది, ధర్మం గెలిచేసింది అన్నారు. నాలుగు రోజుల క్రితం మీ సాక్షిలో డిబేట్ ఇవాళ కూడా ఉంది, ఒకసారి నువ్వే చూసుకో, నువ్వు మాట్లాడిన మాటలే.
నిన్నటికి నిన్న కూడా సుప్రీంకోర్టు తీర్పు చెప్పిన తర్వాత కూడా సిట్ సిట్ ఏర్పరిచిన సిట్ ఏర్పరిచిన తర్వాత కూడా ఏమని మాట్లాడావు? బాగుంది, మేము ఆహ్వానిస్తున్నాము, ఇది కరెక్టు. అప్పుడు కూడా వక్రీకరించే మాట్లాడారు. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి విజయం సాధించినట్టే మాట్లాడారు. ఇవాళ ఉదయం నుంచి కూడా మీ మాటల్లో కానీ మీరు చేసే ప్రచారంలో కానీ మార్పు వచ్చింది. ఇప్పుడు ఏమంటాడు వీడు? ఎన్డీడీబీ రిపోర్ట్ ఇచ్చింది కరెక్టే, అందులో ఉన్నాయి కూడా ఉన్న అంశాలు కూడా కరెక్టే, ఏదైతే ఫిష్ ఆయిల్, బీఫ్ టాలో, లార్డ్ అని ఉందో అవి కూడా కరెక్టే, కానీ అవి ఎవరు కలప అవసరం లేదంట. కలపకుండానే పశువులకు మనం పెట్టే దానాలో కూడా ఉండొచ్చంట. అవి ఎవడన్నా పెడతాడరా బుద్ధి ఉన్నవాడు అసలు? అందులో ఆవులు తింటాయా? ఆవులు ఎక్కడైనా నాన్ వెజ్ తింటాయా? పశువుల కొవ్వు కానీ అసలు చెప్పడానికన్నా అర్థం ఉండాలి కదా అని అడుగుతున్నా. మనిషి పుట్టిన తర్వాత నువ్వు జర్నలిస్ట్గా ఉండి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అసలు? మరీ గొర్రెలను చేసే మాకండి జనాల్ని. వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు చేయండి. నాకు ఆశ్చర్యం వేసింది నీ వీడియో చూసిన తర్వాత. ఏంటి పశువులకు పెట్టే దానాలు అవన్నీ ఉంటాయా? ఏం పెడతారా పశువులకు దానాలు? పెడితే పచ్చిగడ్డి, లేదంటే ఎండుగడ్డి, లేదంటే ఉలవలనో తవుడనో లేకపోతే రకరకాల ఏవో ఉంటాయి అంతే. అంతకుమించి నాన్ వెజ్ ఇట్టేస్తారా? మేము మటన్ బిర్యానీ చికెన్ బిర్యానీ ఏమైనా పెడతారట వాటికి వాటిల్లో వండడానికి? లేదంటే మనలాగా శుభ్రంగా ఏ పూటకు ఒక పూట దిట్టంగా రోటంగా వండుకొని ఏమైనా పెడతారా వాటికి? వండి అయినా పెడతారా? ఏం మాట్లాడుతున్నావు? ఎవరిని పిచ్చోని చేయాలనుకుంటున్నావు నువ్వు? పల్లెటూరులో ఎవడన్నా నీ మాట్లాడంటే నువ్వు మొఖం తుప్పుకు రొమ్ము ఎత్తాడు తెలుసా నీకు? మా చిన్నతనంలో మేము మేపాం ఆవుల్ని, మాకు ఉండేవి. అని నువ్వు చెప్పిన విధంగా ఎప్పుడు కూడా వాటికి వాటికి పెట్టే దానాలోని ఇవన్నీ కలిసినట్టుగా కానీ కలిపినట్టుగా కానీ మాకైతే తెలీదు. అరే చెప్తానికైనా ఉండాలండి, మరీ జనాలను పిచ్చోళ్ళని చేయొద్దు. నేను చెప్పేది అదే, మీరు జనాలను పిచ్చోళ్ళు చేసే మాటలు మాట్లాడొద్దు. ఎవడన్నా వింటే నవ్వుతాడు. అవన్నీ వద్దు. వాస్తవానికి టీటీడీకి సప్లై చేయాల్సింది ఎవరు? ఏఆర్ ఫుడ్స్, అవునా? వైష్ణవి నుంచి ఎందుకు వచ్చిందయ్యా? వైష్ణవి డైరీ ఎందుకు సప్లై చేసిందయ్యా? వైష్ణవి డైరీ ఎవరి దగ్గర కొన్నది? ఆ బోలే బాబునే ఏదో వాళ్ళ దగ్గర మూడు వందల యాభై ఐదు రూపాయలు కొనింది. ఎంత? మూడు వందల యాభై ఐదు రూపాయలకి. ఏఆర్ డైరీకి అమ్మింది ఎంత? మూడు వందల పద్దెనిమిది రూపాయలకి. ఏఆర్ డైరీ వాళ్ళు టీటీడీకి సప్లై చేసింది ఎంత రేటుకి? మూడు వందల తొంభై పంతొమ్మిది రూపాయలకి. అంటే ఒక్క రూపాయి మార్జిన్. లాభం ఎంతయ్యా? ఒక్క రూపాయి. ఒక్క రూపాయి లాభానికి ఐదు వందల కిలోమీటర్లు రాను పోను ఒక వెయ్యి కిలోమీటర్లు, పైగా మనకు ఒక లారీ, దాని కిరాయి చూసుకున్నా, దాని డీజిల్ ఖర్చులు చూసుకున్నా, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు చూసుకున్నా ఏమాత్రం సరిపోతావు.
కిలోకి రూపాయి వేసుకున్నా సరే మార్జిను మా అయితే ఇంటర్ని వెళ్తుంది. ఏ లెక్క చెప్తున్నావు నువ్వు సమాధానం? ఎవడికి చెప్తున్నావు నువ్వు పాఠాలు? దీని గురించి ఎందుకు పెట్టా డిబేట్లు? అసలు ఏ డైరీ నుంచి ఎందుకు వచ్చినాయి? చెన్నై నుంచి కదా రావాల్సింది. నెయ్యి ఎక్కడి నుంచి రావాలి? ఏఆర్ ఫుడ్స్ నుంచి, తమిళనాడు నుంచి రావాలి. పక్కనే ఉన్న వైష్ణవి నుంచి ఎందుకు వచ్చింది? వైష్ణవికి ఏం సంబంధం? వైష్ణవి డైరీకి ఏం సంబంధం? వాళ్ళు ఎందుకు కొన్నారు అక్కడి నుంచి? ఇవన్నీ స్పష్టంగా కనబడుతున్నాయి కదా. ఇవన్నీ స్పష్టంగా కనబడే కదా, కళ్ళ ముందు కనబడుతుంది కదా. పైగా ఈ వాళ్ళు వచ్చి ఇంక చివరికి కవర్ చేసే మార్గం ఏమీ లేక, ఇంకొక మార్గం దొరకక ఏదో ఒకటి చెప్తే కనీసం కవర్ చేసుకునే ప్రయత్నంలో ఏదో ఒకటి చెప్తే జనాలు నమ్మేస్తారులే అందుకని చెప్పేసి అని పశువులకు పెట్టే దానాలు అవన్నీ ఉండొచ్చు కాబట్టి వాటి నుంచి సేకరించిన నెయ్యి కూడా అట్టగా తయారైందని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. రెండు నిమిషాలు ఏం బుర్ర ఏం పని చేయలే నాకు. చేద్దామా వద్దా వీడియో అని చెప్పి డైనమాలో పడ్డా, చేయకూడదని అనుకున్నా. కానీ ఇదే వీడియోని రేపు పొద్దున్న ఇలా కట్ చేసి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలోని వాళ్ళ సోషల్ మీడియాలో తిప్పేస్తూ ఉంటారు, జనాలను పిచ్చోళ్ళు చేయడానికి, వైసీపీ కార్యకర్తలను గొర్రెలు చేయడానికి. ఈరోజు ఉదయం నుంచి కూడా national media, Telugu media, national media రెండు కూడా మీ ముఖాన్ని కాంట్రిని చుమ్మేస్తున్నాయి కదా. ఆ రిపోర్ట్లు చూపించి, ఆ వేబిల్లులు చూపించి, ఆ జిఎస్టీ పన్ను రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చూపించి మేము లేకి పడేస్తున్నారు కదా. ఇదిగో వైష్ణవి డైరీ బోలేబాబా డైరీ దగ్గర నుంచి కిలో నెయ్యి మూడు వందల యాభై ఐదు రూపాయలు కొనింది, కిలో నెయ్యి మూడు వందల యాభై ఐదు రూపాయలు కొనింది. తిరిగి వైష్ణవి డైరీ ఏఆర్ ఫుడ్స్కి అమ్మింది ఎంత? ఏఆర్ డైరీకి అమ్మింది ఎంత? మూడు వందల పద్దెనిమిది రూపాయలు. తిరిగి వాళ్ళు అమ్మింది ఎంత టీటీడీకి? మూడు వందల పంతొమ్మిది రూపాయలు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఏఆర్ డైరీ నుంచి రావాల్సిన నెయ్యి ట్యాంకర్లు ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా తిరుమలకి డైరెక్ట్గా అక్కడి నుంచి రాలా, వైష్ణవి నుంచి వచ్చేసినాయి. పక్కనే ఉన్న వైష్ణవి డైరీ నుంచి వచ్చేసినాయి, పెనుబాకలో ఉన్న వైష్ణవి డైరీ నుంచి వచ్చేసినాయి. అసలు కల్తీ జరిగింది ఇక్కడ, ఎక్కడ? ఇక్కడ ఎన్ఓసీస్ ఏమో ఉండేదేమో ఏఆర్ డైరీ పైన, మీరు సప్లై చేసేదేమో వైష్ణవి డైరీ పేరు మీద. క్లియర్గా కనబడుతుంది బొమ్మ, అడ్డంగా దొరికేశారు. దాని వెనకాతలు ఎవరున్నారో ఉంటే ధర్మారెడ్డి లేదా వైవి సుబ్బారెడ్డి లేదా కరుణాకర్ రెడ్డి. ఆల్మోస్ట్ వీళ్ళు ముగ్గురు ఉన్నారంటే ఎంతో కొంత వాటా జగన్మోహన్ రెడ్డి కూడా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి సంగతి మనకు తెలిసిందే. పెంట మీద ఐదు రూపాయలు నాలుగుతో తీసుకునే రకం ఆయన. ఆయన వాటా లేనిదే, ఆయన ప్రమేయం లే లేనిదే ఇగో ఇంత సాహసానికి ఈవో ధర్మారెడ్డి కానీ లేదంటే చైర్మన్గా చేసిన వైవి సుబ్బారెడ్డి కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ ఇంత సాహసానికి ప్రయత్నం చేస్తారని చెప్పి అనుకోం మేము. అంత సాహసం వాళ్ళు చేయలేరన్న. మనోడే హ్యాండ్ ఉంటుంది ఇందులో. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి హ్యాండ్ లేకుండా అంత సాహసం చేయరు వాళ్ళు.
ఇవాళ వచ్చిన రిపోర్ట్ల గురించి మాట్లాడట్లా, ఇవాళ నేషనల్ మీడియాలో దుమ్మెత్తిపోతున్నారు దాని గురించి మాట్లాడట్లా. ఎందుకు అంటే మొన్న మాట్లాడారు వీళ్ళంతా కూడా. ఒక నాలుగు రోజుల క్రితం సుప్రీంకోర్టు ప్రభుత్వాన్ని కొన్ని ప్రశ్నలు అడిగితే ఆ ప్రశ్నలు ఏదో ఏకంగా తీర్పు ఇచ్చేసినట్టుగా, జగన్మోహన్ రెడ్డి విజయం సాధించినట్టుగా, అసలు నెయ్యిలో కల్తీయే జరగనట్టుగా పెద్ద పెద్ద డిబేట్లు పెట్టి సత్యమేవ జయతే అని చెప్పేసి అని ఒక రకంగా ఊదరగొట్టారండి. నేషనల్ మీడియాలో అలాగంటున్నారు, నేషనల్ మీడియాలో ఇలాగంటున్నారు, చంద్రబాబు నాయుడు గారి ఇమేజ్ డ్యామేజ్ అయిపోయింది, చంద్రబాబు నాయుడు గారిని అందరూ కూడా తిడుతున్నారు, దుమ్మెత్తిపోతున్నారు, చూసారా ప్రజలారా జగన్మోహన్ రెడ్డి గెలిచారు, సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది అని మాట్లాడారు నిన్నటి వరకు, నిన్న ఉదయం వరకు కూడా. ఎప్పుడైతే నిన్న ఉదయం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఒక ఏడుపు ఏడ్చాడు. అదన్నాడు, ఇదన్నాడు, కేసులు అన్నాడు, కోర్టు అన్నాడు, లాస్ట్కి ఏమన్నాడంటే వాళ్ళంతా ఒకటే, ప్రభుత్వం వాళ్ళదే కదా, అధికారులు కూడా వాళ్ళే, రిపోర్టు వాళ్ళకు అనుకూలంగానే వచ్చింది, తిరిగి నా మీదకే నెట్టేస్తాడని చెప్పి ఏడ్చాడు. ఆ మాట అన్నాడండి. ఆ మాట అన్న తర్వాత కాంచి ప్లేట్ మార్చేశారు. మళ్ళీ రివర్స్ మాట, ల్యాబ్ రిపోర్ట్లు కరెక్టే, పశువులకు పెట్టిన దానా ఏదైతే ఉందో ఆ దావాలో దానాలో ఏదైనా కలిసి ఉండొచ్చేమో అంటే ఇప్పుడు ఏంటి, రైతుల మీద నెట్టేస్తారా? ఇప్పుడు ఎవరైతే పాలు సేకరించారో, ఎవరైతే పాలు అమ్మారో, ఎవరి దగ్గర అయితే పాలు తీసుకున్నారో, ఏమన్నా బుర్ర ఉందా అసలు మీకు? నువ్వు ఒక జర్నలిస్ట్వా? అది విశ్లేషణ చేసే విధానమా? అంటే నీ జర్నలిజం గురించి లేదంటే నువ్వు చదువుకున్నావో చదువుకోలేదో దాని గురించి నేను ప్రస్తావించకూడదు, కానీ ఇలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా ప్రస్తావించాలయ్యా. మీరు పూర్తిగా ప్రజల్ని పిచ్చోళ్ళని చేసేస్తాను నన్ను అడిగితే వాస్తవాలు చెప్పండి, ఉన్నది చెప్పండి. నేను నిజంగా జర్నలిస్ట్ అయింటే ఇవాళ వచ్చిన ఆ రిపోర్ట్లు ఏవైతే ఉన్నాయో, ఆ బోలేబాబా డైరీ కానీ, ఆ వైష్ణవి డైరీ కానీ, ఈ ఏఐ డైరీకి సంబంధించి వీటి ఈ మూడింటి గురించి ఉదయం నుంచి నేషనల్ మీడియాలో పెద్ద చర్చ జరుగుతుంది. ఇవాళ ఈనాడు దినపత్రికలో వచ్చింది, ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఆంధ్రప్రభలో వచ్చింది, అన్ని దినపత్రికల్లోనూ వచ్చింది, ఒక్క సాక్షిలో తప్పితే. ఒక్క సాక్షిలో మినహాయించన్నా అన్ని పత్రికల్లోనూ వచ్చింది, అన్ని మీడియా అన్ని మీడియా ఛానల్స్ చూపిస్తున్నాయి, నేషనల్ మీడియా చూపిస్తుంది ఒక పక్కన, మనం మాత్రం చూపించట్లా. ఇంక చివరికి ఏం చేస్తామంటే అది బాబు ఇలా వర్కౌట్ అయ్యేలా ఏం కనపడట్లేదు, ఇంక డైరెక్ట్గా రైతుల మీద తోసేద్దాం అంతేనా? ఇంక పాలు అమ్మే వాళ్ళ మీద తోసేయాలి మనం, వాళ్ళు సరిగా దానా పెట్టలేదు కాబట్టి నెయ్యి ఎలా వచ్చిందని చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ కల్తీ జరిగింది ఎక్కడ జరిగింది అనేది క్లియర్గా తెలిసిపోతుందన్న. ఎక్కడో ఉత్తరాఖండో జార్ఖండో అనుకుంటుంది ఆ బోలేబాబా డైరీ ఉండదు. పేరన్నారా బోలేబాబా, మీరు అర్థం చేసుకోవచ్చు నెయ్యి ఎంత క్వాలిటీగా ఉంటుందో ఆ పేరు వింటేనే మనకు అర్థమైపోద్ది. ఎంత డ్రామా ఆడి ఎంత సినిమా ఆడేసేలో చివరికి వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే ఇవి. మీది ఒక జర్నలిజం కానివ్వండి, ఎన్ని రోజులు మాట్లాడతారు, ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఇలా విష ప్రచారం చేస్తారు చేయండి.
ఇది ఇప్పట్లో తెలియ వ్యవహారం ఏం కాదు, మాకు అర్థమైపోయింది. ఇది అలా సాగుతూనే ఉంటుంది. మీరు రోజుకు ఒక స్టోరీ చెప్తూనే ఉంటారు. సుప్రీంకోర్టు ఏర్పరిచిన సిట్ ఏదైతే ఉందో అదొక రిపోర్ట్ ఇచ్చి కోర్టు తీర్పు ఇచ్చేంతవరకు మీ ఆటలు ఇలాగే సాగుతాయి. మీరు ఇలాగే రోజుకు ఒక కొత్త స్టోరీ తీసుకొస్తారు, ఒక కొత్త స్టోరీ అల్లేస్తారు, ప్రజలను పిచ్చోళ్ళని చేస్తారు. అంతకుమించి ఇక్కడ ఏమి ఉండదు. ఇక్కడ కొద్దిగా ఈ మెట తెలివితేటలు మా దగ్గర చూపించమాకండి. ఎబ్బెట్టుగా ఉంది, చిరాకుగా ఉంది.